ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 6వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని వాక్యములో పరిపక్వత. దేవుని వాక్యములో పరిపక్వత. దేవుని వాక్యం చదువుకుందామంటే అపోస్తల కార్యగ్రంథము 17వ అధ్యాయము 11వ వచనము. వీరు థెస్సలోనికలో ఉన్న వారికంటే గనులైండురు గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నావో లేవని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుతూ వచ్చిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలాగున్నారండి? ఈ నూతన సంవత్సరంలో మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరంలో మనం దేవుని వాక్యాన్ని బాగా చదవాలా, ధ్యానించాలా. దేవుని వాక్యాన్ని మనం చదివే కొలది ఎంతో మధురంగా ఉంటుంది. దేవుని మాటలు మధురమైనవి, మహత్తు గలవి, మనుషులను మార్చగలిగేవి. దేవుని వాక్యము సృజనాత్మకమైనది, సమర్థవంతమైనది మరియు సమాధాన సంతోషాలతో కూడుకున్నది. దేవుని వాక్యం అనేక రకాలుగా వర్ణించబడింది, వివరించబడింది. వెలకట్టలేనిది, అపరిమితమైనది, విలువగలది దేవుని వాక్యం. ప్రశస్తమైన వాక్యాన్ని మన చేతిలో పెట్టిన దేవుడు ఎంతైనా మరి ఆ విలువైన వాడు, ప్రశంసనీయ వాడు. వాక్యం కలిగిన మనం నిజంగా ధనిలము. ఒకప్పుడు బైబిల్ అందరికీ అందుబాటులో లేదు. దానికోసం పరితపించినారు, ప్రాణాలు అర్పించినారు ఎందరో. ఈ దినాలు బైబిల్ చాలా ఖరీదైన వస్తువు. బైబిల్ కొనుక్కోవాలంటే తమ ఇళ్ళు అమ్ముకోవాల్సి వచ్చేది. అయినా ప్రజలు వాక్యం కొరకు ప్రాకులాడారు. ఈనాడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దేవుని వాక్యమైన బైబిల్ ఉచితంగా లభిస్తున్న చదివేవారు కరువైపోతున్నారు. అయ్యో, ఎంత విచారం అండి. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం లేచి నువ్వు ప్రార్థన చేసుకున్నావా? దేవుని వాక్యం చదివావా? దేవుని వాక్యం చదవకుండా, ప్రార్థన చేసుకోకుండా నీవు మరి ఆ వేరు పని కూడా చేయకూడదు. దేవుని బిడ్డ అనేటువంటి మనం విశ్వాసికి వాక్య పోషణ చాలా అవసరం అండి. వాక్యం పరిశుద్ధపరుస్తుంది, పటిష్టం చేస్తుంది, పదును పెడుతుంది, ఫలింపజేస్తుంది మరియు పదిలంగా ఉంచుతుంది. అనటోలి స్కార్లాన్స్కి రష్యాలో నివసిస్తున్న యూదుడు తన భార్య విడుదలై ఇశ్రాయేలు వెడుతుండగా వీడుకోలు పలుకుతూ యెరూషలేములో త్వరగా కలుద్దామని అన్నాడు. కానీ అనటోలిని విడుదల చేయకుండా ఖైదులు ఉంచారు. రష్యన్ జైల్లో అతను గడిపిన సంవత్సరాలు అతని వ్యక్తిగత సామగ్రిని అంతటినీ దోచుకున్నారు.
కేవలం ఒక చిన్న కీర్తనల గ్రంథ కాపీ మాత్రం మిగిలింది. పుస్తకం ఇవ్వనందుకు అతన్ని 130 రోజులు ఒంటరి గదిలో బాధించారు. తుదకు 12 సంవత్సరాల తర్వాత అతనికి స్వాతంత్రం దొరికింది. ఫిబ్రవరి 1986వ సంవత్సరం అనటోలి రష్యన్ సైనికుల యొద్ద నుండి యెరూషలేము వైపు వెళ్లేందుకు బయలుదేరాడు. అతని దగ్గర ఉన్న కీర్తన గ్రంథాన్ని సైనికులు లాక్కునే ప్రయత్నం చేసినప్పుడు వెంటనే అనటోలి ఆ గ్రంథాన్ని తన గుండెలకు హత్తుకొని మంచు నేలపై పడ్డాడు. దాన్ని విడిచిపెట్టకు ససేమర ఒప్పుకోలేదు. ఆ గ్రంథాన్ని వదిలి స్వతంత్రుడయ్యాడా అనుకున్న దాంతో ఖైదీలో ఉండడమే శ్రేష్టం అనుకున్నారు. ఎందుకంటే అది సంవత్సరాలని అతని ఖైదీలో సజీవంగా ఉంచింది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని చులకన చేయడం దేవుణ్ణి అవమానించడమే. మరి యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం చదవండి. సంఘంలోని పాపాలన్నిటి కారణం దేవుని వాక్య జ్ఞానం లోపించడమే అని భక్తుడైన జాన్ క్రిసోస్తామ్ అన్నారు. వాక్యం పట్ల మీ దృక్పథం ఎలాగుంది దేవుని బిడ్డ? క్రైస్తవుడు బలిష్టమైన భక్తునిగా మారుటకు వాక్యం సహాయం చేస్తుంది. వాక్యం పట్ల మనం రెండు రకాలుగా స్పందించాలి. మొదటిది ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించాలి. ఆ అపొస్తలుల కార్యం 17వ అధ్యాయం 11వ వచనంలో వారు వాక్యమును ఆసక్తితో విన్నట్లుగా చూస్తాం. రెండోదిగా సాత్వికంతో వాక్యాన్ని అంగీకరించాలని యాకోబు భక్తుడు రాస్తున్నాడు మొదటి అధ్యాయం 21 వచనం. అప్పుడే ఆశీర్వాదం లభిస్తుంది. ఆత్మీయంగా ఎదుటకు అవసరమైన 5 విషయాలు మనం అనేక విషయాలు మనం చూడొచ్చు. వాక్యం వినాల. మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆది నుండి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. పూర్వకాలమందు నానా సమయంలో ఉన్న నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా ప్రియప్రభు మాట్లాడుతున్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు చూస్తున్నాం. యెహోవా సెలవిచ్చింది ఏమనగా అన్నవి పాత నిబంధనలో తరచుగా కనబడే పదాలు. దేవుని మాటలు మనకు కొరకు నమోదు చేయబడ్డాయి. మనం క్రమం తప్పకుండా ప్రకటింపబడుతున్నాయి. యెహోవా నీ దాసుడు ఆలకించున్నాడు, ఆజ్ఞనిమ్ము అని సమూయేలు మనస్తత్వం మనకు కావాలి. దేవుని సంబంధమైన వాడు దేవుని మాటలు విన్నని యేసు ప్రభువారు సెలవిచ్చాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 49 వచనం. చెవులు గలవాడు వినుగా కానీ క్రీస్తు ప్రభువారు పదే పదే చెప్పారు. దేవుని వాక్యం వినాలనే బుద్ధి శ్రద్ధ చాలామందికి లేదండి. ఆత్మీయ చెవిటితనం బాగా పెరిగిపోతుంది. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకున్నట్టు చూచుకున్నట్టు అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 25 వచనం. అను హెచ్చరికను ఎందరో పెడచెవిన పెడుతున్నారు. పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించిన వారే తప్ప ఆ వినిపించుకోవటం లేదు. దేవుని బిడ్డ, వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉన్నావా? వాక్యం నువ్వు చదువుతున్నావా? నిన్ను హెచ్చరించినప్పుడు ఆ పెడచెవిని పెడుతున్నావా? అయ్యేంత విచారం. నేడే ప్రభు ఈ మాటల ద్వారా నీతో మాట్లాడుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన.
జీవముగల తండ్రి, గొప్ప దేవాని స్తోత్రాలు. మా తండ్రి, ఇదిగో ఇంతవరకు విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నాటింపచేయండి. ఈ వాక్యం అనేకులు ప్రతిదినం వింటూ రెగ్యులర్గా మరి షేర్ చేస్తున్నట్టు బిడ్డలను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను దీవించండి. మరొక సంవత్సరమైన దాయక్రీడను బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నాయన, ఏ కుటుంబాలైతే తమ ప్రియుల్ని ఇద్దరి నుంచి మరణించి దుఃఖంలో వేదనలో అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగులు లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాము నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.